Hi friends, welcome to Devansh Study Circle. T S TET అలాగే డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం ఇదివరకే మూడవ తరగతి ఈవీఎస్, నాలుగవ తరగతి ఈవీఎస్, ఐదవ తరగతి ఈవీఎస్, అలాగే ఆరో తరగతి సైన్స్, ఏడవ తరగతి సైన్స్, అలాగే ఎనిమిదవ తరగతి భౌతిక మరియు రసాయన శాస్త్రంలో ఉన్నటువంటి విషయాలను లైన్ టు లైన్ మీ ముందుకు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే. అయితే ఇవన్నింటి ఈ వీడియోస్ అన్నీ కూడా మన Devansh Study Circle ప్లేలిస్ట్లో క్లాస్ వైజ్గా ఉండడం జరిగింది. అలాగే భౌతిక రసాయన శాస్త్రం ఎనిమిదవ తరగతిలో ఉన్నటువంటి మొదటి యూనిట్ బలం, రెండవ యూనిట్ ఘర్షణ, అలాగే మూడవ యూనిట్ కృత్రిమ దారాలు, ప్లాస్టిక్లలో ప్లాస్టిక్స్లు ఆ యూనిట్లో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు నాలుగవ యూనిట్ లో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాల్ని మీ ముందుకు తీసుకొస్తాను. మనకు నాలుగవ యూనిట్ లోహాలు మరియు అలోహాలు. లోహాలు మరియు అలోహాలు. కాంతిని పరావర్తనం చేయగలిగే పదార్థాలను ద్యుతి గుణం గల పదార్థాలని అంటాము. కాంతిని పరావర్తనం చేయగలిగే పదార్థాలను ద్యుతి గుణం గల పదార్థాలు అంటాము. కాంతిని పరావర్తనం చేయలేని పదార్థాలను ద్యుతి గుణం లేని పదార్థాలు అని అంటారు. సాధారణంగా లోహాలు ద్యుతి గుణంను కలిగి ఉంటాయి. ధ్వనిని ఉత్పత్తి చేసే పదార్థాలను ధ్వని గుణం గల పదార్థాలని అంటారు. సాధారణంగా చాలా లోహాలు ధ్వని గుణం గల పదార్థాలే. లోహాలు తప్ప మిగిలిన పదార్థాలకు సాధారణంగా ధ్వని గుణం ఉండదు. పాదరసం లోహమైనప్పటికీ శబ్దాన్ని విడుదల చేయు పాదరసం లోహమైనప్పటికీ శబ్దాన్ని విడుదల చేయదు చేయదు చేయదు. పాదరసం ధ్వని గుణం ఉన్న పదార్థం కాదు కాదు కాదు. మిఠాయిలపై అలంకరించడానికి వెండి రేకును వాడతారు. తినుబండారాలను ప్యాకింగ్ చేయడానికి అల్యూమినియం రేకును వాడతారు. పలుచని చదునైన రేకులుగా ప పద పలుచని చదునైన రేకులుగా మార్చగలిగే పదార్థాలను స్థారణీయ పదార్థాలని అంటారు. పదార్థాల స్థారణీయత వ్యాప్తి వేరువేరుగా ఉంటుంది. అల్యూమినియం, వెండి, బంగారం వంటి లోహాలు అధిక స్థారణీయతను కలిగి ఉంటాయి. పదార్థాన్ని సన్నని తీగలుగా మార్చగలిగే ధర్మాన్ని తంతావత అని అంటారు. దాదాపు లోహాలన్నీ తంతావత ధర్మాన్ని ప్రదర్శిస్తాయి. సంధాన తీగలుగా లోహాలను ఉపయోగిస్తాం. తమ గుండా విద్యుత్తును ప్రవహింపజేసే పదార్థాలను విద్యుత్ వాహకాలు అంటారు. అల్యూమినియం, రాగి, ఇనుము వంటి లోహాలు మంచి విద్యుత్ వాహకాలు. విద్యుత్ పరికరాలు, వంట పాత్రలు యొక్క పిడులు లోహాలతో తయారు కావు. ఏ పదార్థాలలో అయితే ఉష్ణం ఒక చివర నుండి మరొక చివరకు ప్రసరిస్తే ఆ పదార్థాలు ఉష్ణవాహకత ధర్మం కలిగి ఉన్నవని అంటాము. అన్ని లోహాలు ఉష్ణవాహకతను ప్రదర్శిస్తాయి. అల్యూమినియం, రాగి, ఇనుము వంటి లోహాలకు ఉండే అధిక ఉష్ణవాహకత కారణంగా వాటిని వంట పాత్రలు తయారు చేయడానికి వాడతారు. లోహాలు ద్యుతిగుణం, ధ్వనిగుణం, తంతావత, స్థారణీయత, ఉష్ణవాహకత, విద్యుత్వాహకత వంటి ధర్మాలను కలిగి ఉంటాయి. సాధారణంగా అలోహాలు ఇటువంటి ధర్మాలను కలిగి ఉండవు. Sulphur plus oxygen Magnesium plus oxygen magnesium oxide, sulphur plus oxygen sulphur dioxide. Magnesium oxide ఎరుపు లిట్మస్ను నీలిరంగులోకి మారుస్తుంది కనుక మెగ్నీషియం ఆక్సైడ్ను క్షార ఆక్సైడ్గా చెప్పవచ్చు. సల్ఫర్ డయాక్సైడ్ నీలి లిస్మస్ నీలి లిట్మస్ను ఎరుపు రంగు ఎరుపు రంగులోకి మారుస్తుంది కనుక సల్ఫర్ డయాక్సైడ్ నీలి లిట్మస్ను ఎరుపు రంగులోకి మారుస్తుంది కనుక సల్ఫర్ డయాక్సైడ్ను ఆమ్ల ఆక్సైడ్గా చెప్పవచ్చు. ఆమ్ల ఆక్సైడ్గా. అలోహాలు ఆక్సిజన్తో చర్య జరిపి ఆమ్ల స్వభావం అలోహాలు ఆక్సిజన్తో చర్య జరిపి ఆమ్ల స్వభావం కలిగి ఉన్న ఆక్సైడ్లను ఇస్తాయి. లోహాలు ఆక్సిజన్తో చర్య జరిపి క్షార స్వభావం ఉన్న ఆక్సైడ్లను ఇస్తాయి. మానవ శరీర ద్రవ్యరాశిలో అధిక శాతం ఉన్న మూలకం ఆక్సిజన్. మానవ శరీర ద్రవ్యరాశిలో అధిక శాతం ఉన్న మూలకం ఆక్సిజన్. రెండవది కార్బన్. మానవ శరీర ద్రవ్యరాశిలో తొంభై తొమ్మిది శాతం కేవలం ఆరు మూలకాలతో నిండి ఉంటుంది. అందులో ఆక్సిజన్ అరవై ఐదు శాతం, కార్బన్ పద్దెనిమిది శాతం, హైడ్రోజన్ పది శాతం, నైట్రోజన్ మూడు శాతం, కాల్షియం ఒకటి పాయింట్ ఐదు శాతం, ఫాస్ఫరస్ ఒక శాతం. ఇనుప వస్తువులు గాలిలోని తేమ ఆక్సిజన్లతో చర్య జరిపినప్పుడు వాటిపై తుప్పు ఏర్పడుతుంది. ఇనుప వస్తువులకు రంగు వేస్తే అవి గాలిలోని తేమ ఆక్సిజన్లతో చర్య జరపలేవు. మెగ్నీషియం తీగను గాలిలో ఉంచినప్పుడు దాని మెరుపును కోల్పోతుంది. దానిని ముక్కలుగా చేసినప్పుడు ప్రకాశవంతంగా కనిపిస్తుంది. వెండి వస్తువులు, ఆభరణాలు కొంతకాలం తర్వాత నల్లగా మారి మెరుపు కోల్పోతాయి. రాగి విగ్రహాలు మరియు వంట పాత్రలు మెరుపును కోల్పోయి ఆకుపచ్చగా మారతాయి. అన్ని లోహాలు గాలితో చర్య జరుపుతాయి, కానీ బంగారు ఆభరణాలు మెరుపును కోల్పోవు. కాపర్ సల్ఫేట్ ద్రావణంలో జింకు ముక్కలను వేస్తే నీలిరంగు కాపర్ సల్ఫైట్ అదృశ్యమై ఎర్రని కాపర్ పొడి అడుగు భాగంలో చేరుతుంది. కాపర్ సల్ఫేట్లోని కాపర్ను స్థానభ్రంశం చెందించి రంగులేని జింకు సల్ఫేట్ సల్ఫేట్ ఏర్పడుతుంది. Copper sulphate plus zinc, zinc sulphate plus copper. Copper sulphate ద్రావణంలో ఇనుప ముక్కలను వేస్తే ఇనుప ముక్కలపై మరియు బీకార్ అడుగు భాగంలో ఎర్రని కాపర్ అవక్షేపం ఏర్పడుతుంది. బీకార్లో ఫెర్రస్ సల్ఫేట్ ద్రావణం ఏర్పడుతుంది. కాపర్ను ఇనుప కాపర్ను ఇనుము స్థానభ్రంశం చెందించి లేత ఆకుపచ్చ రంగు గల ఐరన్ సల్ఫేట్ ద్రావణం ఏర్పడుతుంది. Copper sulphate plus iron is iron sulphate plus copper. Zinc sulphate నుండి జింకును తొలగించే సామర్థ్యం కాపర్కు లేదు. ఐరన్ సల్ఫేట్ నుండి ఐరన్ను తొలగించే సామర్థ్యం కాపర్కు లేదు. జింకు సల్ఫేట్కు రాగిని స్థానభ్రంశం చెందించే సామర్థ్యం లేదు. జింకు సల్ఫేట్ నుండి జింకును తొలగించే సామర్థ్యం ఐరన్కు లేదు. ఎక్కువ చర్యశీలత కలిగి ఉన్న లోహాలు తక్కువ చర్యశీలత గల లోహాలను స్థానభ్రంశం చెందిస్తాయి.
తక్కువ చర్యశీలత కలిగి ఉన్న లోహాలు ఎక్కువ చర్యశీలత గల లోహాలను స్థానభ్రంశం చెందించవు. అలోహాల కొన్ని ఉపయోగాలు: సల్ఫేట్ను బాణసంచా, మందుగుండు సామాగ్రి, గన్ పౌడర్, అగ్గిపెట్టెలు, యాంటీసెప్టిక్ ఆయింట్మెంట్లు మొదలైన వాటిని తయారు చేయడానికి ఉపయోగిస్తారు. ఉల్లిపాయలు, వెల్లుల్లి, గుడ్డు, వెంట్రుకలు, చేతి గోళ్లలో సల్ఫర్ ఉంటుంది. శుద్ధి చేయబడిన కార్బన్ను విరంజనకారిగా మరియు నీటిని శుద్ధి చేసే విధానాలలో ఉపయోగిస్తాము. ఆల్కహాల్తో కలిపిన అయోడిన్ అయోడిన్ను వైద్య అవసరాలకు ఉపయోగిస్తాము. మిఠాయిలపై అలంకరించడానికి పలుచని వెండి రేకును ఉపయోగిస్తాము. తినుబండారాలను ప్యాకింగ్ చేయడానికి చాక్లెట్ రేపర్లకు పలుచని అల్యూమినియం రేకును ఉపయోగిస్తాము. అల్యూమినియం మరియు రాగి మిశ్రమ పదార్థాన్ని నాణాలు, విగ్రహ తయారీలో వాడతారు. జింకు మరియు ఇనుము మిశ్రమ పదార్థాన్ని ఇనుప రేకుల తయారీలో వాడతారు. లోహాలకు ఉండే స్థారణీయత, తంతావత అనే లక్షణాల చేత వీటిని విద్యుత్ పరికరాలు, ఆటోమొబైల్స్, శాటిలైట్, విమానాలు, వంట పాత్రలు, యంత్ర భాగాలు, అలంకరణ సామాగ్రి తయారు చేయడానికి ఉపయోగిస్తారు. ఇంతటితో ఈ యొక్క లోహాలు మరియు అలోహాలు సంబంధించినటువంటి యూనిట్ని మనం కంప్లీట్ చేసుకున్నాం. మళ్ళీ మరొక యూనిట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.